మీకేమైనా పిచ్చా? హీరోయిన్ అయితే దగ్గరికి రావడం మానేస్తా. ఏంటి అందరూ దూరంగా ఉన్నారు? వచ్చి మీ పచ్చళ్ళు తీసుకెళ్ళండి. ఏమైంది మీకు?
ఏం లేదమ్మా, నువ్వు హీరోయిన్ అయ్యావు కదా, నీ దగ్గరకు రావడానికి అందరూ ఆలోచిస్తున్నారమ్మా.
ఏమైంది డార్లింగ్, ఎందుకు ఇలా చేస్తున్నారు?
నువ్వు హీరోయిన్ అయిపోయావు కదా, ఇక్కడికి రావనుకున్నాం.
పిచ్చిదానా, హీరోయిన్ అయితే రాకుండా ఉంటానా? అలా అని మీతో ఎవరు చెప్పారు?
ఎవరబ్బాయి నువ్వు?
అది నేను.
ఎవరైతే ఉందిలే, మా అమ్మాయి వంక ఎందుకలా చూస్తున్నావు?
ఏం లేదు, నేను క్యాజువల్గానే చూసా. రాజీ, టైం అయింది, వెళ్దామా?
బాయ్.
బాయ్.
నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండమ్మా.
బాయ్.
వాళ్ళతో నీకు అటాచ్మెంట్ బాగుందనుకుంటా.
అవును.
వాళ్ళ వాళ్ళెవరూ చూడ్డానికి రారా?
కొంతమంది అప్పుడప్పుడు వస్తారు, మిగతా వాళ్ళు అసలు రారు. ఇందాక నీతో మాట్లాడుతుందే యా, స్టెల్లా.
స్టెల్లానా?
ఒకసారి తన కొడుకు చూడ్డానికి వస్తే తిట్టి పంపించేసింది. తనకంటే భార్య పిల్లలే ఎక్కువ అనుకుని ఇక్కడ వదిలేశాక ఇంకా తల్లి మీద ప్రేమేంటి అంటుంది.
Nice attitude.
అవును, మా ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అనాథలే.
అవునా? స్లోగా పోనివ్వండి హీరోయిన్ గారు, నాకు అసలుకే టూ వీలర్ అంటే భయం.
I love you Sagar.
కొంచెం గట్టిగా చెప్పు.
I love you Sagar. I love you Sagar. I love you Sagar. Claps కొట్టడం కాదు, ఇప్పుడు అందరూ వచ్చి నాలాగే వాళ్ళ ప్రేమని చెప్పాలి, లేకపోతే షూట్ క్యాన్సిల్.
ఏంటి బ్లాక్మెయిలా?
అవును, వెళ్ళు.
I love you Sunanda.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏంటి నేనా? I love you Sirisha, I love you.
ఇప్పుడు నువ్వు.
Okay okay. I love you Vidya Balan.
అదేంట్రా?
అవును సార్, డర్టీ పిక్చర్ చూసినప్పటి నుంచి లవ్ చేస్తున్నాను. విద్యా బాలన్ కోసమే డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను సార్.